హాయ్ అండి అందరికి, good morning, welcome back to our channel. మళ్ళీ చాలా రోజుల తర్వాత మన దాంట్లో అయితే వీడియో వస్తుంది. అది మా ఫుల్ ఫ్యామిలీ వీడియో. మేము మస్తు ఎంజాయ్ చేసినాము, అస్సలు మిస్ కాకండి, ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఇదైతే శనివారం రోజు సాయంత్రం వ్లాగ్ అనమాట. అప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ ఇట్లా అవుతుంది. మేమైతే అందరం బయట కూర్చున్నాము. ఎందుకోసం అంటే పకోడీ ప్రిపేర్ చేస్తాము, ఎందుకంటే మా ఫ్యామిలీ వస్తుంది కాబట్టి పార్క్ పోయి కొద్దిసేపు ఎంజాయ్ చేసి వద్దామని చెప్పేసి. ఇక పోయేటప్పుడు ఉత్త పోతే ఏం బాగుంటుంది, ఏమైనా స్నాక్స్ లెక్క తీసుకొని పోతే ఆడ మంచి చేసి కూర్చోవచ్చు, తినొచ్చు అనే ఉద్దేశంలో ఈ పకోడీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. యాక్చువల్లీ బజ్జీలు చేద్దాం అనుకున్నా, మిరపకాయ బజ్జీలు. ఈ మిరపకాయలు లేవు కాబట్టి ఆలుగడ్డ బజ్జీ పకోడీ మాత్రం ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకోటి ఇంట్లో చేద్దాం అనుకున్న వంట కానీ నిల్చుంటే మస్తు కాళ్ళు గుంజుతాయి అని చెప్పేసి బయట పెట్టుకున్నాం పోయి. ఇక నాకు ఒకదానికి అయితే ఇబ్బంది అవుతుంది అని చెప్పి మా అక్క కూడా నాకు హెల్ప్ చేస్తుంది. ఇక బావ అయితే మనకు లోపలికి వెళ్ళి బుడ్డి తెచ్చి పెట్టేసిండు. ఇక ఇంకోటి చెప్పాలంటే దేవడానికి ముక్కుడు పెద్దది లేదు కాబట్టి సర్వపిండి గిన్నె అయితే కొంచెం వెడల్పు ఉంటుంది, తొందరగా గోలుతాయని చెప్పి ఈ సర్వపిండి గిన్నె అయితే పెట్టిన నేను ఇట్లా గోలియడానికి. మేమైతే ఇట్లా బయట పొయ్యి పెట్టుకొని అప్పాలు మురుకులు చేసుకుందాం అనుకుంటున్నాము. ఏంటి తొలక దశప్పుడు అప్ప నుంచి మొదలు పెడితే ఈ రోజుకు కుదిరింది బయట కూర్చుని వంట చేయడము. మా చిన్నుడైతే విపరీతంగా ఏడుస్తుండు, ఎందుకంటే వాడు పిండితో ఆడుతుండు. ఆ పిండి తీసుకొని నేను ఏంటంటే అలా పోసి ఇట్లా కలుపుతున్నా. ఇక వానికి సరిపడంత పిండి లేదని చెప్పి ఏడుస్తూ ఉండు. ఇక మా బావ వచ్చి తోలుకొని వేయండు అని ఆడిపోయడానికి. పకోడీ అయితే క్రిస్పీగా క్రంచీగా రావడానికి అయితే ఫస్ట్ ఉల్లిగడ్డలు తరుక్కొని పెట్టుకోవాలి. దాంట్లో ఉప్పు, కారం, అల్లిగడ్డ, కరివేపాకు అవన్నీ వేసి ఫస్ట్ ఉల్లిగడ్డ మొత్తం స్మాష్ చేయాలి సరిపడంత ఉప్పు కారం వేసుకొని. తర్వాత పిండి పోసుకోవాలి మనము. ఫస్ట్ పిండి పోసుకొని ఉల్లిగడ్డలు వేసుకుంటే పకోడీ అయితే సరిగా రాదు. నేను ఫస్ట్ మొత్తం కలిపేసి ఇక లాస్ట్ సరిపడంత పిండి పోసుకొని చిన్న చిన్న ఇట్లా పొడి పొడి లాడేటట్టు పకోడీ అయితే వేస్తున్నా. మేమైతే ఫుల్ జోకులు చేసుకుంటా పకోడీ అయితే వేస్తున్నాము, ఎందుకంటే చాలా క్వాంటిటీ కాబట్టి మస్తు జోకులు ఉండే. కానీ ఆడ టీ పెట్టిన వల్ల మా వాయిస్ వచ్చింది, కాపీరైట్ వస్తుందని చెప్పి వాయిస్ అంతా మ్యూట్ పెట్టాల్సి వచ్చింది. యాక్చువల్లీ టీవీ బంద్ చేసి మేము ఇది చేస్తే మాత్రం మీరు మీరు కూడా మస్తు నవ్వుకునే వాళ్ళు మాతో పాటు. ఇట్లా బయట కూర్చొని వంట చేస్తే మాత్రం అలసట అనేది తెలియదు. ఎందుకోసం అంటే బయట గాలి అటు ఇటు చూసేలోపు ఆ వంట అయిపోతుంది. ఎంత క్వాంటిటీ చేసినా అసలు తెలియనే తెలియదు. పకోడీ చూసిరా ఎంత పొడి పొడిలు ఆడుకుంటూ వస్తుందో. మినిమం గంట సేపట్ల పకోడీ బజ్జీలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
గోలు మళ్ళీ ఎక్కువ క్వాంటిటీ కాబట్టి టేస్ట్ ఎట్లయిందో అనిపించింది.
కూడా తొందరనే గోలియండి.
ఫస్ట్ ఒక వాయి దిగగానే అందరు కొంచెం కొంచెం తిన్నారు. శ్రద్ధను, మా అత్తమ్మ, మా అక్క. మేమైతే ఆడ వంట చేస్తూ ఉంటే బావ అయితే గజ్వేల్ పోయాడు లోకల్లకు.
అట్లా
ఎందుకోసం అంటే మా పెద్దక్క వాళ్ళు బస్సుకు వచ్చిరట, మా బావ మా లడ్డేమో అంటే మా బిడ్డనేమో బండికి వచ్చిర్రు, ఈ మాంసు మా అక్కనేమో బస్సుకు వచ్చిరట. ఏ తోలుకరానికి పోతున్నారు అనమాట. దగ్గరనే ఉంటుంది మా మేము ఉండే ప్లేస్ నుంచి వెళ్ళి తూప్రాన్ రోడ్ ఒక కిలోమీటర్న్నర రెండు కిలోమీటర్లు ఉంటుంది అంతే, ఎక్కువ ఏం దూరం ఉండదు. మా పెద్ద బావ వాళ్ళు కూడా అందరు వచ్చేసారు.
కానీ
అంత చేసి అయితే కంప్లీట్ అయిపోయింది. ఏ చాయ్ పెట్టేసిన, చాయ్ తాగి కొంచెం సేపు రిలాక్స్ అయ్యి పోదామని చెప్పేసి టెన్షన్ ఉంది.
కానీ కొంచెం టెన్షన్
అప్పుడే టైం సిక్స్ థర్టీ అవుతుంది. మరి నైట్ పార్కులన్నీ ఓపెన్ ఉంటాయా, ఓపెన్ ఉంటే ఏ టైం వరకు ఉంటాయని చెప్పి ఇక ఫటాఫట్ అని సదిరేస్తున్నా. అన్ని కవర్లకు సదిరినా నేను. నేనైతే పిల్లలకు కొన్ని వాటర్ అయితే ఎక్కువ పెట్టాలి, ఎందుకంటే అలాంటి సిరుదులు తిన్నా లేదంటే బడ పార్క్లో ఆట ఆడినా కానీ ఎక్కువ దూపు అవుతుంది కాబట్టి వాటర్ అయితే ఒక రెండు మూడు బాటిల్ అయితే పోసుకున్నాము. మా శ్రద్ధనేమో జుట్టేసుకోమంటే ఏడుస్తుంది. వీడియో కాల్ చేసింది మా చిన్న అక్క వాళ్ళ అమ్మ. వీడియో కాల్ మాట్లాడుకుంటా ఏడుస్తుంది, మళ్ళీ జుట్టేసుకుంటుంది. ఇక అందరం హడావిడి హడావిడి ఉంది. ఎందుకంటే ఎప్పుడన్నా అందరి టెన్షన్ ఏంటంటే పార్క్ ఓపెన్ ఉంటా లేదా పెద్ద క్వశ్చన్ మార్కు. మేమైతే సాయంత్రం పూట ఎక్కువ ఏం పోలేదు, అప్పుడప్పుడు డేలో పోయినాం. కానీ ఆడ మేము మాట్లాడిన మాటలు ఫన్నీగా ఉన్నాయి. కానీ పెడదామంటే ఏంటంటే ఆడ టీవీ సౌండ్ వచ్చింది, కాపీరైట్ వస్తుంది కాబట్టి అన్నీ మ్యూట్లో పెట్టేసి మా అక్క వాళ్ళ మా చిన్నక్క వాళ్ళ డాడీ మాట్లాడుతుండు. శ్రద్ధ వాళ్ళను ఎక్కువ ఇష్టపడుతుంది, వాళ్ళైనా శ్రద్ధను లేకపోతే శ్రద్ధ అయిన వాళ్ళను కారు తాత కారు తాత అంటా ఉంటుంది మా చిన్నక్క వాళ్ళ డాడీని ఇట్లా.
ఆధార్ కార్డ్
మీరు గెలుస్తున్నా.
అయ్యో పెట్టుకోద్ది అయ్యి.
పాడు మంచిగా ఉన్నది. ఎంతమంది పెడతారా? బాబాయ్ వీడియో తీస్తుండు ఇంకా దాన్ని.
మంచిగా ఉన్నావు, ఏం కాదు. ఒకటి తీద్దాం
అయిపోయింది.
మరి. ఇలా పెట్టిరా కావాలరా భద్రం.
వాటర్ పోసిరా మరి?
ఏ లైట్ వేస్తే బంద్ చేస్తావేరా?
లైట్ తీసుకో.
లైట్ బంద్ చేస్తుంది.
కింద వేసుకోవడానికి సాప వేసుకోవాలి.
సాపనా? ఏ ఆడ కూర్చోవచ్చు, బెంచీలు అవి ఉంటాయి. సాప ఏం అవసరం లేదు ఆడ, ఏం అవసరం లేదు.
ఏమో సోఫాలు ఉంటాయి, సోఫాలు ఉంటాయి, రౌండ్ టేబుల్ ఉంటది కదా ఆడ.
అన్ని కుర్చీలు ఉన్నాయి,
ఏడాది ఉండేది అన్నీ ఉన్నాయి.
సోఫాలు లేవు, ఉన్నాయి కుర్చీలు కూర్చున్నందుకు. సోఫాలు ఏం అవసరం లేదు. మళ్ళీ లేకపోతే ఇంకా వేరేది ఇట్లాంటిది వరండా ఉన్నది కట్టింది, షెడ్
ఉందా?
అట్లుంటది.
ఉన్నది.
ఇట్లుంటాయి,
సరే పని
ఇట్లుంటది. మేమైతే పోతున్నాం, మా బండి తీసుకున్నాం.
బండి తీసుకోపోమ్మా, అది ఇది తీసుకోపోదమ్మా. అది అన్న తెచ్చిండు. నీ బండి ఛార్జింగ్ పోతుందా?
వేసిన రెండు ప్యాకెట్లు
మరి ఒక రెండు మూడు.
ఉన్నాయా వాటర్ ఇట్లా?
దీని మీద పిల్లలు
ఇగో హర్షు, శ్రద్ధ, నేను ముగ్గురం మా బండి మీద పోతాం.
దాని మీద పోతారా? హర్షు, శ్రద్ధ, నువ్వు నీ బండి మీద.
నా ఫోన్ తెస్తలే.
పోలీసు వాళ్ళు గీడ ఏడా టర్నింగ్ కన్నా ఏమో ఈడ గుడికాడ పెడితే అయిపోయాయి. అదే గుడికాడ పెడదాం, ఉండరు ఇప్పుడు ఈ టైంకి ఏమి.
తీసిరా అన్ని గొల్లెం పెట్టినావా?
తీసేసిన
లైట్లు కావాలి. మెల్ల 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 అలా
లైట్లు బంద్ చేసి
బంద్ చేద్దాం.
లైట్లు బంద్ చేసాను. ఇవి సదిరేసిన కొన్ని బజ్జీలు ఉండవు.
సరే
ఇవన్నీ ఇల్లు ఉండాలి. రేపు వంట మళ్ళీ ఇన్ని చేసుకుంటాం కదా.
గ్యాస్ బంద్ చేయి, ఉండను కానీ అవన్నీ ఉండను. నువ్వు అవన్నీ ఏం చదవరకు, ఇప్పుడు ఏం చదవరకు, జర పోయే టైంకు ఆడ పెట్టేసి ఆడ పెట్టు.
అయ్యో ఇది నూనె ఏమైనా పడుతుందా?
పడుతుంది, మూత పెట్టాలి. ఇంకా బంద్ చేయి గ్యాసు.
బంద్ చేసిన గ్యాస్ ఎప్పుడు
దారా అమ్ముదా. ఇగో షూ షూ వేసుకో, షూ వేసుకో. ఇగో
శూన్యమని
ఇగో జర వేసుకో. ఎయ్
షూ.
నిలబడతాడు. రాని చాలు.
సద్దిన సద్దినది ఆమె మా బండి ఎక్కుతానంట. అనరా పెద్దమ్మ ఏంది?
బండి ముంగడ జరపాలి.
నేను పెద్దమ్మ, నీ బండి మీద నేను పెద్దాడి.
సరే బాయ్. లేవురా అమ్ముది, ఇదా బండి. గిది గిది మన బండి.
సేమ్ కలర్ కదా రెండు.
ఏముంటాయి ఆపకపోతే ఎంత బాగా.
మీరిద్దరు కలిపి దుర్గా అవుతారు.
ఒకళ్ళు దీని మీదకి రాని మరి అరిసి లడ్డు. సరే మీరు ఎక్కు, నేను ఎక్కించుకో.
మనం కూడా
ముందు ముంగడికి ఎంత తీయాలా ఇట్లా?
ఏమండి ఏందట వీడియో ముందు ఎడకలేదట.
నువ్వు పోయేటప్పుడు ఇది బాగా వీడియో
మరి నువ్వు ఒక్కనే ఇప్పుడు డ్రైవింగ్ చేసేటోళ్ళు లేరు ఈడ.
పని పని
ఇక మూడు బండ్ల మీద సెటిల్ అయిపోయినాము. ఎట్టకేలకు పార్క్ అయితే వచ్చేసినాము, ఓపెన్ ఉంది. ఇక బావ థమ్స్అప్ తెచ్చిండు వస్తాం, ఎందుకంటే ఫస్ట్ తెచ్చి పెడితే కూల్
నెక్స్ట్.
దరి పిలువు బాగున్నట్లు పెట్టడానికి వస్తే అడుగుతున్నామా?
పోతుందని చెప్పి తెలియదు.
గద్ది ఉంది.
ఇక ఆడికైతే పోయినాం కానీ ఏడ కూర్చుందామని డిస్కషన్ జరుగుతూ ఉంది. ఏడ కూర్చుందామని కొంతమంది, వేరే దగ్గర కూర్చుందామని కొంతమంది. బావ అయితే లైట్ కింద వద్దు అంటుండు, లైట్ పురుగు పడుతుంది, లైట్ పురుగులు అని చెప్పేసి. నాకేమో చీకటి చీకట్లో తింటే అస్సలు నచ్చ నచ్చదు కాబట్టి వెలుతురులో కూర్చుందామా నేను. మా బిడ్డనేమో ఆడ అట్లా కొంచెం ఇల్లు లెక్క చిన్న ఇల్లు లెక్క ఉంది, ఆడ బెంచ్లు ఉన్నాయి, ఆడ తిందామని ఆమె. కానీ ఇక ఫైనల్గా అయితే ఇక్కడ వెలుతురులో కూర్చొని తింటున్నాము, ఎందుకంటే ఆడికి ఈడికి మా వాళ్ళు కూర్చోరు. ఇక కింద నేను మా పెద్దక్క కూర్చున్నాం. అబ్బా మా ఫ్యామిలీ మొత్తం కూర్చొని అయితే ఇక తింటున్నాము. నేనైతే పకోడీ కొంచెము బజ్జీలు కొంచెం పెట్టిస్తూ ఉంటే మా చిన్న మా పెద్దక్క అయితే ఇస్తూ ఉంది. ఇక మా చిన్నక్కనైతే థమ్స్అప్ పోసిస్తుంది. మనిషికి ఒక పని చేస్తూ ఉన్నాం అన్నమాట. ఇక కానీ ఇట్లా మా ఫ్యామిలీ అందరం బయటకు పోయి ఎంజాయ్ చేయడం అయితే ఫస్ట్ టైం నిజంగా చెప్తున్నా. మస్తు హ్యాపీగా ఫీల్ అయినా నేను మరీ మరీ చెప్తున్నా నేనైతే.
ఈ అక్కనైతే పార్క్లో పోనీకి మనిషికి టెన్ టెన్ రూపీస్ తీసుకుండ్రు. కానీ నైట్ నైన్ వరకు ఇట్లా ఓపెన్ ఉంటుందని చెప్పారు కాబట్టి కొంచెం రిలాక్స్ అయినా కూర్చొని తింటా ఉన్నాము. ఇక మా చిన్నోడైతే నా బ్యాక్ సైడ్ ఆడుతుంది చూసిరా, వాని ఇక్కడ జారేటి ఉన్నాయి, ఎప్పుడు జారదామా ఎప్పుడు ఆడుకుందామా అని వాడు చూస్తుడు. వాడు ఇలాంటి బజ్జీలు పకోడీలు ఏం తినడు, మనకు ఒకటే టార్గెట్, ఆడు పోయి జారాలనే టార్గెట్ పెట్టుకుండు. మంచిగా బజ్జీలు తినుకుంటా పకోడీ తినుకుంటా థమ్స్అప్ అయితే తాగుతున్నాము. థమ్స్అప్ తాగాలంటే కొంచెం వెనక ముందు అవుతాం మా ఇంట్లో మేము ఆడవాళ్ళము, ఎందుకంటే సర్ది అయితే అని చెప్పేసి. ఇక లాస్ట్కి బావోడు తింటుండు, మేము తింటప్పుడైతే చిన్నోని పట్టుకుండు. ఇక అందరు తిన్నాక లాస్ట్కి అయితే బావోడు తిన్నాడు. కానీ పార్కులో అసలు అప్పుడు ఏం ఎక్కువ మంది లేరు. సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ అవుతుంది మేము అప్పుడు తినే టైంకు. ఖాళీ ఉందండి.
దా. దా. ఇదే అక్క.
ఇగో తాత నానమ్మ నేను వస్తేనేమో మమ్మీ డాడీ చిన్న బాబాయ్ వాళ్ళు. అటు సంగపూర్.
ఆడ లేవు సంగాపూర్ రోడ్ ఇది ఇరిగిపోయింది ఒకటి, అది పోయింది.
ఇక పార్క్ మొత్తం మా ఇష్టరాజ్యం అయిపోయింది. ఇది తిన్నాక కొద్దిసేపు అటు ఆడికి ఈడికి తిరిగినాము, ఆడ ఎక్సర్సైజ్ చేసినాము, అవి చేసినాము. చెప్తున్నా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేసింది. మా అసలు మా చేతులు లేరు, మేము చెప్పింది వింటలేరు, అటు ఉరుకుతురు ఇటు ఉరుకుతురు, జారుతా ఊర్రు. ఇక మళ్ళీ దెబ్బలు తాకించుకుంటారేమో మాకు కొంచెం టెన్షన్. ఈడ చూడుర్రి, ఇగో మా చిన్న బావనేమో శ్రద్ధను ఎత్తుకుండు, మా పెద్ద బావనేమో హిమాంశుని ఎత్తుకుండు. ఇక మళ్ళీ మా బిడ్డ ఒకతే ఉంది వెనకాల ఉన్న చూడు. మా చిన్నోనేమో బావ ఎత్తుకుండు, మా ఆయన ఎత్తుకుండు, ముగ్గురిని ఒక్కొక్కరు ఎత్తుకున్నారు అనమాట. మా లడ్డును ఒకటి మా అక్క చిన్నక్క ఎత్తుకుంటాను కానీ మళ్ళీ బ్యాక్ పెయిన్ వస్తామని చెప్పి ఇట్లా ఊకున్నారు. చూడు లైన్గా ఒకటి రెండు, మా చిన్న బావ ముందుకు పోయిన శ్రద్ధను ఎత్తుకొని. ఇక ఇట్లయితే మా ఫ్యామిలీ మొత్తం మస్తు ఎంజాయ్ చేసేసినాం. ఎవ్వరికి అసలు అలసట అనేది లేదు కూడా. మళ్ళీ వాతావరణం కూడా చల్లగా ఉంది కాబట్టి ఎలాంటి చిరాకులు ఎలాంటి టెన్షన్స్ లేకుండా పోయినాము. ఇక మా అత్తమ్మ ఏమో టిఫిన్స్ ఉంటాయి కదా అక్కడ కూర్చుని కుక్కలు ఇట్లా వస్తాయని చెప్పి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పోతున్నాం.
అట్లా కాదు చెప్పు, గిట్లా చెప్పాలి. చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే పోతున్నాం అన్నమాట మేము.
పోతుంటే బాగా చెప్పాలి మరి. మీరు ఎందుకు పోతురు మరి చెప్పకుండా? పోతురు అక్క గిట్లా డ్యాన్స్ డ్యాన్స్ చేస్తారా? ఏం పాట చేస్తా?
నాకు రాదు అసలు.
డ్యాన్స్ రాదా? స్కూల్లో చేసినావా?
అరే నువ్వు నువ్వు రోజు దిగుతున్నావు, ఇంకేం నన్ను? తమ్ముడు కూడా ఒకటే దిగిండు మరి.
ఇక్కడ మా శ్రద్ధ ఏడుస్తుంది, ఎందుకంటే ఈ మనిషిని మా చిన్నోడు కొన్ని ఫొటోస్ దిగిరు. శ్రద్ధ కూడా ఒక ఫోటో దిగగానే బయటకు వచ్చేసింది, ఆ ముందు ఉండలేదు. ఇక్కడికి వచ్చినాకనైతేనేమో తమ్ముళ్ళు ఇద్దరు ఎక్కువ ఫోటోలు దిగురు, నన్ను రెండే ఫోటోలు దించినామని ఏడుస్తూ ఉంది. ఆమె ఉండమంటూ ఉండదు. మళ్ళీ తర్వాత మేము వీడియోస్ అయినా ఫొటోస్ అయినా దిగితే ఏడుస్తుంది. ఎప్పుడైనా అంతే, మాతో ఉండమంటే ఉండదు. పెద్దడాడితో పెద్దమ్మతో ఉరుకుతూ ఉంటుంది. ఇక ఇక ఈ బండి మీద చూడరే ముగ్గురు, మా శ్రద్ధ, బావ, హర్షు, మా అక్క. ఛార్జింగ్ బండి అయినా కానీ మంచిగా అందరూ అయితే జాగ్రత్తగా పోయారు మెల్లగా. మేము ఇంటికి రిటర్న్ అయినప్పటికైతే టైం తొమ్మిది అవుతుంది. ఇక్కడ అన్ని ఆటోలు ఉన్నాయి కదా, అవి ఏంటి అంటే ఉల్లిగడ్డ అమ్మేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ బండ్లు అటు సైడ్ ఇటు సైడ్ ఒక ఆరేడు ఉన్నాయి. వాళ్ళు అక్కడనే వంట చేసుకొని తింటారు. మేము అప్పుడు ఇక మేము ఇంటికి రిటర్న్ అయినాము. మా చిన్నకైతే మస్తు నిద్ర వస్తుంది, పొద్దున్న అసలు వండుకొని వండుకోలేదు.
మా బాబాయ్ అయితే బండి తీస్తుంది ఫ్రెండ్స్, పోతున్నాం అనమాట.
అందాక వా, పిన్ని దగ్గరికి వా. ఎక్కు. బాయ్.
ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసినామండి. రాగానే పిల్లలు అయితే టీవీ పెట్టుకొని చూస్తారు. మా చిన్నోడు అనుకోలేని చెప్పిన కదా, ఇంటికి రాగానే వండుకుండు. ఇక మా అత్తమ్మనేమో అల్లిమిల్లిగడ్డ పొట్టు తీస్తుంది. కానీ ఫ్యామిలీతో ఇట్లా ఒక కొన్ని ఒక ఒక ఐదారు నెలలకు ఒకసారైనా మినిమం మూడు నెలలకు ఒకసారి ఇట్లా బయట పోయి టైం స్పెండ్ చేస్తే మాత్రం మస్తు అనిపిస్తుంది. ఆ థ్రిల్లే వేరండి, నిజంగా చెప్తున్నా. ఇక మళ్ళీ రాగానే మళ్ళీ వంట చేయాల్సిందే, మన ఆడవాళ్ళకు ఏడున్న పని చేయాల్సిందే. పోయేటప్పుడేమో ఆ వంటలు చేసుకుని పోయినాము, కింద ఇంటికి రాగానే వంటలు చేస్తూ ఉన్నాం. ఇక రైస్ కడగాలంటే కొంచెం, ఎందుకంటే తింటారా తినరా, ఎందుకంటే ఆడ బజ్జీలు తిన్నాము, ఆయిల్ ఫుడ్ కాబట్టి ఒక రెండు మూడు గ్లాసులే కడుగుదాం అనుకుంటున్నా. పాలు కూడా తెచ్చిన ఆ రోజు నెక్స్ట్ డేకి తోడు వేయడానికి పాలు కాబెట్టి నైట్ రైస్ కడిగేసిన, పప్పు చేసిన, ఇక అంతే. ఆ రోజు ఏం చేయలేదు. పొద్దున కూడా మేము ఏం వండుకుని తినలేదు. అంతకుముందు రోజు ఉంటే పొద్దున వేసుకుని తిన్నాము, ఎట్లయినా నైట్ మా వాళ్ళు అందరూ వస్తారని చెప్పేసి. ఇంటికి వచ్చినాక మళ్ళీ వంటలు అయ్యేసరికి గంట గంటన్నర అయింది టైం. అప్పుడు పది పది బాగా అయిపోతుంది. ఇక అందరం కూర్చొని మళ్ళీ బయట తిన్నాము. చెప్తున్నా పిల్లలు ఇంట్లోనే ఉంచినాము, మేమైతే ఇప్పుడు బయటనే టైం స్పెండ్ చేసినాము. పిల్లలకు ఇల్లు టీవీ అంతా వదిలేసినాం అనమాట.
వంకర
ఒరేయ్
వంకర.
ఆల్రెడీ షార్ట్ పొద్దున చూసారు కదా, మేము చేసిన వంటకాలు పప్పు, అన్నము, మామిడికాయ తొక్కు వేసుకొని తింటా ఉన్నాము. ఇది ఇక మా ఫ్యామిలీతోని మేము ఫస్ట్ టైం ఇటు చాలా ఎంజాయ్ చేసినామండి, నిజంగా చెప్తున్నా.
ఎలా నేర్చినావు?
నేనా నీ దగ్గరనే నేర్చుకున్నాను.
చాలా.
మీ ఇంటికి వచ్చినాక మస్తు నేర్చుకోవాల్సి వస్తుంది.
ఏంటి
మాటలు.
అంతే.
నేర్చుకోవాలి మంచి మంచి మాటలు.
ఇక మళ్ళీ తినుడు అయిపోయింది. మళ్ళీ బోళ్ళు అక్కడికి వచ్చింది. వండడం, తినడం, బోళ్ళు కడగడం, మాది ఇదే పని మా పెద్దోళ్ళ పని అయితే. ఎందుకంటే నైట్ బోళ్ళు ఎందుకు తోమె తోమెడతామంటే నెక్స్ట్ డే తొందర పని అయిపోతుంది. మళ్ళా ఇవి చదురుడు నూకుడికే చాలా టైం పడుతుంది. బోళ్ళు తోమెట్టామనుకో పొద్దున్న లేచాక చిట్ట చిట్ట పని అయిపోతుంది. ఏమైనా చేయాలన్నా తొందర చేస్తామని చెప్పేసి నైట్ అయితే తోమేస్తున్నాం బోళ్ళు. ఇంకోటి టిఫిన్స్ చేయడానికి ప్లాన్ కూడా వేసుకున్నాము. ఈ ఇవన్నీ వేసుకొని పెట్టుకుంటే టిఫిన్స్ చేసుకొని తొందర పిల్లలు తింటేసి మళ్ళీ ఏమన్నా వేసుకోవచ్చు స్పెషల్ అని చెప్పేసి ఇవన్నీ నైట్ ప్రిపేర్ చేసి పెడుతున్నాం మేమైతే. ఇక చాలా బోళ్ళు కాబట్టి సిక్కులు ఏం వేసి తోమలేదు. ఇక మా అక్క తోముతా ఉంటే నేను కడుగుతూ ఉన్నా. మా శ్రద్ధను వండుకోమంటే అసలు వండుకుంటే లేదు. అప్పుడు టైం పదకొండున్నర ఏమో అవుతుంది.
ఇక
అప్పుడైతే మిక్సీ పడుతున్నా నేను. ఎందుకోసం అంటే చెప్పిన కదా మేము రేపు పొద్దున టిఫిన్ చేసుకోవడం అని చెప్పేసి ఒక మూడు పావు కిలోలన్నీ మినపప్పు నానబెట్టిన, కిలో ఇడ్లీ రవ్వ నానబెట్టిన. ఎందుకోసం అంటే వడ చేసుకోవడానికి, ఇడ్లీ చేసుకోవడానికి ఎవరి ఇష్టం ఉంది వాళ్ళు తింటారు. కొంచెం ఆయిల్ ఫుడ్, కొంచెం ఏమో ఆయిల్ లేకుండా ఫుడ్. కాబట్టి ఒకటే వెరైటీ చేస్తే పిల్లలకు ఏం మంచిగా ఉంటుంది అని చెప్పి నేనైతే రెండు చేయాలనుకున్నా. ఈ రెండింటికైతే ఫస్టే మిక్సీ పట్టి పెడుతున్నా. ఇంట్లో పట్టొచ్చు కానీ ఇంట్లో పడితే పిల్లలకు డిస్టర్బెన్స్ అవుతుంది. వాళ్ళు పన్నారు మా బావ వాళ్ళు, మా అత్తమ్మ వాళ్ళు అందరూ, వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుందని చెప్పి బయట నేను, మా చిన్న అక్క, శ్రద్ధ కూర్చొని ముచ్చట పెట్టుకుంటూ పడతా ఉన్నాము. మొత్తం కంప్లీట్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. అంటే మిక్సీ పట్టి ఉన్న బోళ్ళు కూడా తోమేసేసరికి సపరేట్ సపరేట్ పట్టి పెట్టిన. ఇదేమో ఇడ్లీ పిండి మొత్తం మిక్స్ చేసి పెడుతున్నా. ఇలా ఇంకా సాల్ట్ గిట్ల అసలు ఏం చేయలేదు. ఇక తెల్లారి సరిపోయేంత సాల్ట్, లేదంటే మన థిక్నెస్ ఎంత ఉందో దాన్ని బట్టి కొంచెం వాటర్ పోసుకోవచ్చని. ఇది వచ్చేసి మనకు వడపిండి. ఇవి రెండు అయితే మా అక్క ఇంట్లో పెడుతుంది. ఏ మిగతా బోళ్ళు ఉన్నాయి కదా అవి కూడా నైట్ తోమేసుకుంటే పొద్దున క్లియర్ ఉంటుంది అని చెప్పేసి నేనైతే బోళ్ళు ఆడేసి తోమేసినాము.
ఇదండి సాయంత్రం
ఐదు నుంచి నైట్ ట్వెల్వ్ ఫార్టీ వరకు మా వ్లాగు. నెక్స్ట్ డే ఏం చేసినాము, ఏమేమి స్పెషల్ చేసుకున్నాం అనేటి వీడియోలు కూడా ఉన్నాయి, మిస్ కాకండి. Bye bye.